అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. దాన్ని కడాయి పెట్టిన, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా. పప్పులన్నీ వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేస్తున్నా. నేను 1.5 కప్ కట్ట తీసుకున్న, పెద్ద కట్ట గోంగూర 1.5 కట్ట తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నానండి. సాల్ట్ వేసుకొని ఒక 2-3 సార్లు కడగాలి. కడిగి కొంచెం నీళ్ళు ఒడిచిపోయేలా ఒక జల్లి గుల్లలో వేసి పెట్టుకోవాలి. మనం ఎక్కువ చేస్తే ఆరబెట్టుకోవాలి ఒక పొడి బట్ట మీద, కాటన్ బట్ట మీద. కానీ నేను తక్కువ చేస్తున్నా కాబట్టి నేను అంత అవసరం లేదు నాకు. నిల్వ ఉండాలంటే మాత్రం తడి లేకుండా చూసుకోవాలండి. ఆయిల్ వేడైందండి. మినపప్పు శనగపప్పు రెండు కలిసి 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. 1 టీ ఇప్పుడు ధనియా టీ స్పూన్, టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేస్తున్నాను. మీరు నా వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే కొంచెం తెలుస్తుంది. ఇవి కొంచెం వేగంగానే మనం మిర్చి వేసుకుందాము. ఇవి ఒక 25 మిర్చి తీసుకున్నాండి, మధ్యలో కట్ చేసిన అందుకని ఎక్కువ కనపడుతున్నాయి. ఇవి 25 మొత్తం ఇందులో వేసి వేయించుకోవాలా. ఇలా సిమ్ములో పెట్టి వేయించాలి. ఈ దినుసులన్నీ మాడనివ్వద్దు మనం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. వేగిపోయినాయండి లైట్గా. ఇలా చూడండి వేగినాయి. వీటిని కడాయిల నుంచి తీసి చల్లారబెట్టి మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకా కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేయించాల. గోంగూర వేస్తున్నాను. ఇప్పుడు ఈ గోంగూర వేగుతుందండి. నేను కొంచెము సాల్ట్ వేస్తున్నా, చట్నీకి సరిపోయేంత టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇది టీ స్పూన్ పడుతుంది, మీరు మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడే వేస్తున్న చట్నీకి సంబంధించినంత. కొంచెం చింతపండు అండి, ఇలా వాటర్లో 2 సార్లు కడిగి నానబెట్టేసుకొని పెట్టుకున్నాను. కొంచెం కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఇవి అన్నీ వేగిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు ఇందాక పక్కన పెట్టిన ఒక ఎల్లిగడ్డ, ఒక ఎల్లిపాయ వెల్లుల్లి ఒలిసి పెట్టిన అది కూడా వేయాలి మనం మిక్సీ పట్టేటప్పుడు. ఇలా వేగిందండి. ఇప్పుడు ఈ గోంగూర కూడా వేగింది. దీన్ని కొంచెం చల్లారనిద్దాము. ఈ మినపప్పు శనగపప్పు అవన్నీ అవి ఈ గోంగూర చల్లారినాక మనము మిక్సీ పట్టుకోవాలి.
హలో అండి, నేను గోంగూర పచ్చడికి తాలింపు చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసినండి, కడాయి వేడైంది, ఆయిల్ వేస్తున్నా. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. కొంచెమే కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నా. మీరు ఎంత తీసుకుంటే దాన్ని బట్టి మీరు వేసుకోవాలా. ఇప్పుడు నేను ఇందాక వేయించినవన్నీ ఇగో చట్నీ పేస్ట్ పట్టుకున్నానండి మిక్సీలో వేసి. మిర్చి, గోంగూర, మినపప్పు, శనగపప్పు అవన్నీ మిక్సీ పట్టేసినాను. ఇది పోపు చేస్తున్నాను. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు రెండు కలిపి టీ స్పూన్ వేస్తున్నాను. ఆవాలు హాఫ్ స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, మిరప గింజలు హాఫ్ స్పూన్, వెల్లుల్లి ఒకటి పొట్టు తీసినది వెల్లుల్లి, ఒక 4 ఎండిన మిర్చి. ఇప్పుడు ఇవన్నీ వేయించుదాం. ఇప్పుడు కొంచెము దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక వెల్లుల్లి ఒకటి గడ్డ. ఇప్పుడు కొంచెం ఇంగువ, ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు లాస్ట్లో స్పూన్ పసుపు. ఇప్పుడు ఈ పట్టి పెట్టుకున్నది పేస్ట్ ఇందులో వేసేస్తున్న గోంగూర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఆఫ్ చేసి కలుపుకోవాలి మనం. ఇంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. గుమగుమలాడే గోంగూర చట్నీ అండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇది ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలా చపాతీలైనా దోశలైనా పుల్కలు అన్నంలో అయితే చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడన్నా నోరు టేస్ట్ రానప్పుడు ఖచ్చితంగా ఇది చేసుకొని తినొచ్చు. రేపు మరొక వంటతోటి మీ ముందుకు వస్తాను.